Hi friends, Sainik school ఈ కౌన్సిలింగ్లో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు ప్రతి ఒక్కరూ కూడా. దాదాపుగా మరి చాలామంది నాకు తెలిసినటువంటి మన యూట్యూబ్ ఛానల్ ఫాలోవర్స్ ఎంతోమంది కూడా మరి ఈ యొక్క ఈ కౌన్సిలింగ్ సక్రమంగా కాలేదంటున్నారు. దాదాపుగా ఒక ఇరవై ముప్పై మంది ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళల్లో ఒక ఆరు ఏడు మంది మాత్రమే కంప్లీట్ అయింది, మిగతా వాళ్ళు కూడా కంప్లీట్ కాలేదని చెప్తున్నారు. అయితే ఈ యొక్క ప్రాసెస్ రేపటి మధ్యాహ్నం లోపలే కంప్లీట్ కావాలనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ డేట్ పొడిగిస్తే ఆ సమాచారం మీ అందరికీ కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రం ఇది రెండోసారి ఆల్రెడీ డేట్ పొడిగించకపోవచ్చు అని అంటున్నారు. అయితే సర్వర్ ఇలాగే ఉంటే పొడిగించేదానికి అవకాశాలు ఉండొచ్చు, అది మన అభిప్రాయం మాత్రమే, వాళ్ళు చెప్పింది అయితే కాదు. కాబట్టి ఖచ్చితంగా ఇంకా మనకి twenty four hours twenty four hours కూడా లేదు ఫ్రెండ్స్, ఇక ఒక ఇరవై గంటలు మాత్రమే ఉంది. ఇరవై గంటల్లో కూడా ట్రై చేయండి. మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టుగా ఎర్లీ మార్నింగ్, అదేవిధంగా నైటు, మధ్యాహ్నం వన్ టూ అవర్స్ ఆ గంటలలో కొంచెం సర్వర్ ఫ్రీగా ఉంటుంది, ఆ టైంలో చేయడానికి ప్రయత్నం చేయండి. అయితే చాలామంది మనకి సీటు వస్తే రేపు ఫస్ట్ రౌండ్లో సీట్ వస్తుంది, లేదా second round, third, fourth, sixth అట్లా ఏదైనా రౌండ్లో వస్తే మనకి ఫీజు ఎలా, కొత్త స్కూల్లో ఎలా, పాత స్కూల్లో ఎలా అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. అయితే ఆ ఫీజు కట్టిన తర్వాత కొంత తిరిగి వస్తుందని మనకు తెలుసు. అయితే ఎంత, ఎవరికి, ఏ క్యాస్ట్ వారికి, ఏ రిజర్వేషన్ వారికి ఎంత తిరిగి వస్తుంది, ఏమిటి అనేటువంటి పూర్తి వివరాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, మొదటిసారి మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కౌన్సిలింగ్కి సంబంధించి మరియు అదేవిధంగా ఫీజు, అక్కడ స్టడీ, అక్కడ ఫుడ్డు, తర్వాత ఐఐటి నీట్ సిలబస్ అక్కడ ఉంటుందా ఉండదా, ఇటువంటి అన్ని అనేక అంశాల మీద కూడా మన యొక్క ఛానల్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, కొత్త సైనిక స్కూల్లో ఫీజు ఎంత ఉంటుందని కూడా చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ కొత్త సైనిక స్కూళ్ళు రెండు రకాలు ఉన్నాయి, డే సైనిక్ స్కూల్స్, అదేవిధంగా హాస్టల్ సైనిక్ స్కూల్స్. కొత్త వాటిల్లో కూడా ఇంచుమించుగా ఒకే ఫీజు అయితే ఉంటుంది. అంటే ఒక ఫైవ్ థౌజండ్ నుండి సెవెన్ థౌజండ్ డిఫరెంట్ అయితే ఉంటుంది. డే స్కాలర్ స్కూల్లో మాత్రము హాఫ్ డిఫరెంట్ ఉంటుంది, ఎందుకంటే హాస్టల్ ఉండదు కాబట్టి. అయితే హాస్టల్ చేరాలా, హాస్టల్ ఉండే స్కూల్లో చేరాలా, హాస్టల్ లేకుండా పర్లేదా అంటే దాని గురించి నేను చివరిలో వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఒకసారి ఫీజు డీటెయిల్స్ గమనిద్దాం ఫ్రెండ్స్. మరి మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం చూస్తున్నటువంటిది ఈ యొక్క Sainik school Korukonda new admissions fee structure for the year రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి లేటెస్ట్ ఇది. ఒకసారి చూడండి, మనకి కోరుకొండ అయినా కలికిరైనా లేదంటే ఇంకొక తమిళనాడులో ఉండేటువంటి అమృతమైన, హుబ్లీలో ఉండేటువంటి ఇంకో సైనిక్ స్కూల్ అయినా అన్నిటికీ కూడా ఒకే రకమైన ఫీజు ఉంటుంది. కాకపోతే కొంచెం డిఫరెన్స్, ఆ క్లాత్ ఫీజు కావచ్చు, డైట్ ఛార్జెస్ కావచ్చు, వాటిల్లో ఒక టూ థౌజండ్ నుంచి ఒక సెవెన్ థౌజండ్ డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇక్కడ గమనించినట్లయితే మీకు ట్యూషన్ ఫీజు చూడండి తొంభై ఆరు వేలు ఉంటుంది.
ఇది జనరల్ అందరికీ కూడా ఒకే విధంగా ఉంటుంది, ఎస్సీ ఎస్టీకి కానీ జనరల్కి కానీ. క్లాత్ ఫీ కూడా అందరికీ ఒకే విధంగా ఉంటుంది. డైట్ ఛార్జెస్ కూడా ఒకే విధంగా ఉంటాయి. పాకెట్ మనీ కూడా ఒకే విధంగా ఉంటుంది. మరి ఇన్సూరెన్స్ ఛార్జెస్ ఇవి కూడా ఒకే విధంగా ఉంటాయి. మనకి ఇక్కడ టోటల్గా కనుక గమనించినట్లయితే ఒక టూ థౌజండ్ అనేటువంటిది డిఫరెంట్ ఉంటుంది ఎస్సీ ఎస్టీలకు, రిమైనింగ్ ఓబీసీ, డిఫెన్స్, జనరల్ వారికి. డిఫెన్స్ వారికి వాళ్ళ క్యాస్ట్ని బట్టి ఉంటుందండి, వాళ్ళకి సపరేట్గా ఫీజు తగ్గింపు ఏమి ఉండదు, పెంచడం ఏమి ఉండదు. ఓకే, టోటల్గా ఇక్కడ ఒక కొంచెం ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ కాలేజీకి కాలేజీకి మారుతూ ఉంటుంది. తర్వాత ఇరవై ఏడు వేలకు సంబంధించినటువంటి అప్రాక్సిమేట్లీ ఇవి చూడండి, బుక్స్ ఇట్లాంటివన్నీ కూడా. టోటల్ పెయిడ్కి వచ్చేసరికి నూట యాభై తొమ్మిది వేలు జనరల్ ఓసీ బీసీ అయితే, అదేవిధంగా వీళ్ళకి సంబంధించి అయితే ఒక పదిహేను వందలు మాత్రమే రిమైనింగ్ తగ్గుతుంది ఎస్సీ ఎస్టీస్కి. ఓకే ఫ్రెండ్స్, మరి లాస్ట్ టైం అయితే నో ఒక లక్ష యాభై మూడు వేలు ఉన్నది, ఈసారి కొంత పెరిగింది కూడా. అయితే ఇది మరి మొత్తం ఒకేసారి కట్టాలా అంటే కొత్త స్కూల్స్లో అయితే ఒక త్రీ టర్మ్స్ ఇస్తారు. మనం ముందేమో టూ టర్మ్స్లో కట్టాలంటారు, మనం రిక్వెస్ట్ చేసుకుంటే త్రీ టర్మ్స్ కూడా ఇస్తారన్నమాట. అంటే మనం చేరిన తర్వాత మళ్ళీ సెప్టెంబర్లో ఉంటుంది, తర్వాత అదేవిధంగా మళ్ళీ జనవరిలో కూడా అట్లా ఉంటుంది. అయితే ఫీజు కట్టిన తర్వాత మనకు రిటర్న్ వస్తుందా లేదనేటువంటి చాలామంది డౌటు. ఖచ్చితంగా కూడా రిటర్న్ వస్తుంది ఫ్రెండ్స్. అదే ఎస్సీ ఎస్టీస్కి అయితే వాళ్ళకి థర్టీ పర్సెంట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా ఉంటుంది. ఫార్టీ కొంతమందికి వస్తుంది, ఫిఫ్టీ మనకు వచ్చేటువంటి మార్క్స్ని కూడా బేస్ చేసుకుంటారు, అటెండెన్స్ని బేస్ చేసుకుంటారు. అంటే అవన్నీ కూడా ఆ కాలేజ్ వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసేటువంటివి, ఇంటర్నల్ వాళ్ళ యొక్క యాటిట్యూడ్ని బట్టి కూడా అవి ఉంటాయి. అదే ఓసీ జాబ్ హోల్డర్స్ ఇట్లాంటి వాటికి అయితే దాదాపుగా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అయితే రిమైనింగ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి లాస్ట్ టైం ఒక లక్ష యాభై మూడు వేలు కడితే దాంట్లో ఒక అరవై వేలు ఓసీ వాళ్ళకి కూడా రిటర్న్ రావడం జరిగింది. కొంతమందికి ఇంకా మిగతా బీసీ ఎస్సీ ఇట్లాంటి వాళ్ళకి కొంతమందికి తొంభై వేలు కూడా రిటర్న్ రావడం జరిగింది, కొంతమందికి ఎనభై వేలు రిటర్న్ రావడం జరిగింది. అది అక్కడ ఉండేటువంటి నామ్స్ ప్రకారం వస్తుందన్నమాట. రిజర్వేషన్ ఆధారితంగా మన క్లాస్లో ఉండేటువంటి పర్ఫార్మెన్స్ కూడా ఒక క్రైటీరియాగా కూడా తీసుకుంటారు ఫ్రెండ్స్ అన్నమాట. అది గమనించగలరు. ఇది ఫీజుకు సంబంధించినటువంటి డీటెయిల్స్. మనం ఇప్పుడు కొత్త స్కూలు హాస్టల్ లేకుండా చేరాలా వద్దా అనేటువంటి మనం చూద్దాం. ఖచ్చితంగా సైనిక్ అంటేనే మనకు ఒక డిసిప్లిన్కి క్రమశిక్షణకి మారుపేరు ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ నిద్ర లేపటం, అదేవిధంగా ఈవినింగ్ గేమ్స్, స్పోర్ట్సు, అథ్లెట్ ఇటువంటివన్నీ కూడా ఆడించడం, కో కరికులర్ యాక్టివిటీస్ అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట సైనిక్లో. మరి డే స్కాలర్ అన్నప్పుడు మనం మార్నింగ్ ఎయిట్ నైన్కి వెళ్ళేసి ఈవినింగ్ ఫైవ్ సిక్స్టీ కల్లా సిక్స్ కల్లా వచ్చేస్తుంటాం. అటువంటి వారికి ఈ యొక్క ఇంటర్నల్ గేమ్స్ కావచ్చు, ఎక్స్టర్నల్ గేమ్స్ కావచ్చు, అదేవిధంగా కో కరికులర్ యాక్టివిటీస్ కావచ్చు, అదే సమయంలో ఈ యొక్క గుర్రపు స్వారీ కానీ ఫుట్బాల్ ఇవన్నిటికి కూడా అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట. సిక్స్త్ క్లాస్లో అయితే ఇవేమీ ఉండవు. సెవెంత్ ఎయిత్ ఇలా వెళ్ళే కొంది మనకి ఒక్కొక్క యాటిట్యూడ్ డెవలప్ చేస్తారన్నమాట కో కరికులర్.
మరి కావున డే స్కాలర్లు అయితే చేరొద్దు అనేటువంటి నా వ్యక్తిగత అభిప్రాయం. మీరు దీన్ని ఫాలో అవ్వగలరని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కామెంట్ చేయండి. Thank you, all the best friends.